మీరు బస్సు ఎక్కి అడిగేలా పోవచ్చు, మీకు కరెంటు బిల్లులు అసలు పెంచను, ఇట్లాంటివన్నీ కూడా చెప్తా వచ్చి బాండ్లు ఇస్తూ వచ్చాడు. ఏదైనా నెరవేర్చుకుంటున్నాడా? కరెంటు బిల్లులు మీరు చూసుకోండి, సంవత్సరం క్రితం మీరు ఎంత కడుతున్నారు, ఇప్పుడు ఎంత కడుతున్నారు ఒకసారి పరిశీలన చేసుకోండి. విద్యుత్ ఛార్జీలు పెంచా, ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చకపోగా అభివృద్ధి ఏదో చేస్తామంటున్నారు. ఏం చేస్తున్నావా అంటే చెప్పడు. ఒక మారుమూల ప్రాంతంగా, వెనుకబడిన ప్రాంతంగా ఉన్నటువంటి రాయచోటిలో ఎంఆర్ఓ ఆఫీసే ఎక్కువ అనుకున్నటువంటి పరిస్థితులు, దాన్ని రెవెన్యూ డివిజన్ చేయాలి అన్నటువంటి సంకల్పం మనకు ఉండేది. డిఎస్పీని కలవాలంటే పులివెందులకు పోయేవాళ్ళం మనం. ఆ పరిస్థితులు మనకు ఉన్నాయి రాయచోటిలో. అటువంటిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన జిల్లా కేంద్రం మనం రాయచోటిలో చేసుకోగలిగినాం. డిఎస్పీ మనకు కదా ఎస్పీనే ఇక్కడ ఉండేటట్టుగా చేశాం. ఆర్టీఓ అనుకున్నాం, ఆర్టీఓ కాదు, జాయింట్ కలెక్టర్, కలెక్టర్ మన రాయచోటిలో ఉండేటట్టుగా మనం అప్పుడు ఆ కాలంలో అభివృద్ధి చేసుకున్నాం. అనేక రంగాలుగా పల్లెల్లో అభివృద్ధి చెందాలా, ప్రతి గ్రామంలో సచివాలయం ఉండాలా, అక్కడ 10 మంది ఉద్యోగాలు ఉండాలా, ఆ ఉద్యోగస్తులు ఏ మనిషి పైన పలకాలి, బర్త్ సర్టిఫికెట్ కానీ ఏదున్నా లంచాలు లేకుండా పనులు జరగాలని సచివాలయము, ప్రతి ఊర్లో ఒక ఆరోగ్య కేంద్రం ఉండాలని చెప్పి ఆరోగ్య కేంద్రము, ప్రతి గ్రామ ప్రాంతంలో ఒక ఆర్బీకే ఉండాలని చెప్పి దానికి ఒక బిల్డింగు, ఇలాంటివి ఎన్నో చేస్తూ ఆఖరికి పాల రైతులు ఇబ్బంది పడుతున్నారంటే ఆ రేట్లు పెంచేటువంటి కార్యక్రమం కూడా పాల రైతులకు చేయడం జరిగింది. ఇలాగా ప్రతి విషయంలో కూడా గిట్టుబాటు ధర లేదు, వాళ్ళ దగ్గరికి కట్టించుకునే ఇన్సూరెన్స్ కు సమాధానం లేదు, పంట నష్టం లేదు, రైతు భరోసా లేదు, నేరేడు పంట గిట్టుబాటు ధర లేదు, టమాటాకు లేదు, ఏ పంట కూడా వరికి లేదు, వేరుశనగకు లేదు. రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది. ఈరోజు ఏమన్నా ఆదుకునే పరిస్థితి చేస్తున్నారా? ఆ రోజు మన పెద్దలు వెలిగల్లు ప్రాజెక్ట్ కట్టిన తర్వాత అది నీళ్ళు ఇవ్వాలి, మన దొరిచెరు నిండితే ఇక్కడ అన్ని గ్రామాలు బాగుంటాయి, ఈ కుర్నోతల, పందిలపల్లె, కేఎస్ఆర్ పల్లె లాంటి గ్రామాలలో చెరువులు నిండితే వాళ్ళు పచ్చగుంటారని ఆలోచన చేసి కాలువలు తగులేని పరిస్థితుల్లో కూడా సొంతంగా దగ్గర నిలబడి ఆ రోజు వెలిగల్లు నీళ్ళు ఇచ్చినామా లేదా మీరు గమనించండి. మంచి చేయాలన్నటువంటి సంకల్పం, ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలనే సంకల్పం. మరి ఈ రోజు నాయకులు ఆ సంకల్పం ఉందా మీరే గమనించుకోండి. ఏది కూడా ఉండదు, కేవలం రెచ్చగొట్టేటువంటి పరిస్థితులు. ఈ రకంగా అన్ని రంగాలలో ప్రజలు మోసం చేస్తున్నారు కాబట్టి సుదీర్ఘంగా వివరించారు రమేష్ రెడ్డి అన్న, సుబ్రహ్మణ్యం అన్న. ఏ రకంగా నారాయణ రెడ్డి గారి పనిలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తిని చంపింది, ఏ రకంగా రెడ్డయ్య గారి ఇంటిపైన దాడి చేసేటువంటి విధానం కానీ, వీటన్నిటిపైన సింగిల్ కేసు లేదు, సింగిల్ అరెస్ట్ లేదు. ఏ తప్పు చేయకుండా ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వాళ్ళు మాత్రం జైల్లో పెడతారు. ఇది ఇక్కడ జరుగుతున్న పరిస్థితి. వీటన్నిటికీ భయపడతామా? భయపడతాం.
ఇటువంటి రక్తమా మంది? అందరం ఏం చేస్తున్నాం? ఇటు చేసుకుంటే పోతే పిడికిలి బిగిస్తాం, బిగిస్తామా లేదా? బిగిస్తామా లేదా? ఇంకోసారి ఇక్కడ ఎదుర్కొందామా లేదా? గట్టిగా ఎదుర్కోవాలా లేదా? అందరం ఎదుర్కొందాం. మీరందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో పల్లెలు ప్రశాంతంగా ఉండాలి, అభివృద్ధి చెందాలి, అందరూ బాగుండాలి అన్నటువంటి ఆలోచన పరంగా చేసుకుంటూ వచ్చినాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నిత్యం కూడా తన పైన ఎంత దాడి చేసినా, కుటుంబంలో చిచ్చు పెట్టి ఎన్ని రకాల అవమానించినా, ప్రతిరోజు ప్రతి వ్యక్తి అడ్డుగోళంగా తిడతాన్నా, అందరూ కలిసి తన పైన పోటీ చేసి ఆయన ఒంటరిని చేసి హింసిస్తున్నా బెదరకుండా నిలబడ్డాడంటే కేవలం మీ యొక్క ఆశీస్సు. ఆ మనిషికి ఉన్నటువంటి ఆలోచన పేద ప్రజలకు మంచి చేయాలి, పేదలను ఎప్పుడు బాగా చూసుకోవాలి. తన తండ్రి ఒక అడుగేస్తే నేను రెండు అడుగులు అయినటువంటి ఉద్దేశం. మనందరికీ ప్రియతమ నేత అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంత మంచి చేశారో మీకు అందరికీ తెలుసు కదా. ఈరోజు ఉచిత కరెంట్ ఉందంటే ఎవరి వల్ల? ఎవరి వల్ల? ఊరు గుడిసె లేకుండా చేసుకునే ఉంటే ఎవరి వల్ల? చేసినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. జగన్మోహన్ గారి పేరు చెప్తే జిల్లా ఎన్ని ఎన్నో గుర్తుకొస్తాయి.